హలో అండి అందరికీ. హెల్దీ fruit bowl concept అనేది ట్రెండింగ్లో ఉంది కదా. ఇది అయితే బిజినెస్ కూడా చేస్తున్నారు చాలా మంది. సో మనమైతే బయట నుంచి తెప్పించుకోకుండా ఇలా హైజీనిక్గా ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని నీట్గా పీలప్ చేసుకుని ఈ విధంగా నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందంగా డెకరేట్ చేసుకొని మనం మంచిగా లాగిచ్చేసేయడమే. హెల్త్కి చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న ఫుడ్. దీన్ని మనం అమృత ఆహారం అని చెప్తూ ఉంటారు చాలా మంది. ఎన్నో నేమ్స్ పెట్టి బిజినెస్ చేస్తూ ఉన్నారు. సో అలా కాకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగ ఈజీగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. కంటికి ఇంపుగా అనిపించింది, కడుపుకు కూడా ఇంపుగా ఉంటుంది కదా. సో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ ఎలా తింటాము అని అనుకోకండి, అన్నిటితో పాటు మిక్స్ చేసుకుని తిన్నట్టయితే కాకరకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని ఇలాగా డెకరేట్ చేసుకుని డిన్నర్కి తీసుకున్నాను అనమాట. దీనిలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, బెల్లం ముక్క యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకొని డైలీ వన్ టైం తీసుకున్నట్టయితే హెల్త్కి చాలా చాలా మంచిది. తప్పకుండా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మంచి హెల్త్ని మీ సొంతం చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.